నిరంతరం తనను అత్యధిక మెజారిటీతో గెలిపించిన డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తానని కరీంనగర్లోని పదవ డివిజన్ ఇండిపెండెంట్ కార్పొరేటర్గా గెలిచిన కొమ్రయ్య హామీ ఇచ్చారు. కరీంనగర్లో ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తనకు పదవి ముఖ్యం కాదు, ప్రజాసేవ ముఖ్యమని పేర్కొన్నారు. అభివృద్ధిలో అన్ని పార్టీలను కలుపుకొని ముందుకు పోతానని పేర్కొన్నారు.
పదవ డివిజన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను ఏ పార్టీ లేకున్నా మీ కుటుంబ సభ్యునిగా స్వీకరించి ఇండిపెండెంట్గా మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీ కష్ట సుఖాల్లో పూర్తిగా పాలు పంచుకుంటూ నా మీద మీరు ఏదైతే నమ్మకం విశ్వాసం పెంచుకున్నారో అది అక్షరాల పూర్తి చేసే దశలో నేను ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని ఇరవై నాలుగు గంటలు మీతో ఉంటూ పనిచేస్తానని హామీ ఇస్తూ, అదేవిధంగా నేను ఏదైతే ఒక పార్టీ టికెట్ ఆశించానో ఆశించినప్పుడు ఆ టికెట్ రాకపోవడం నాకు కొంత ప్రాథమికంగా బాధ అనిపించినప్పటికీ మేమున్నాము అని నాతో వెంట నడిచి నా విజయం వైపు మీరు అడుగులేసిన తీరు నిజంగా అభినందనీయం. అదేవిధంగా ఇవాళ పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్, కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలు అందరూ కూడా ఒక మంచి వ్యక్తికి, ఇండిపెండెంట్ వ్యక్తికి అవకాశం ఇవ్వాలి.